దక్షిణ కొరియాలో కొనసాగుతున్న మంత్రుల బృందం పర్యటన. రాష్ట్రానికి పెట్టుబడుల సాధన లక్ష్యంగా దక్షిణ కొరియా రాజధాని సియోల్లో పర్యటిస్తున్న మంత్రులు నారాయణ, జనార్దన్ రెడ్డి. దక్షిణ కొరియాలోని ఇండియా ఎంబసీ అధికారులు, ఏపీఈడీబీ అధికారులతో కలిసి కొనసాగుతున్న పర్యటన. ఈ ఉదయం కియా కార్ల పరిశ్రమ హెడ్ క్వార్టర్స్ను సందర్శించిన మంత్రులు కియా సంస్థ సీనియర్ వైస్ ప్రెసిడెంట్, ఇతర అధికారులతో సమావేశమైన మంత్రుల బృందం గ్లోబల్ మార్కెట్లో కియా కార్ల అమ్మకాలు, కియా యూనిట్ల విస్తరణపై చర్చ, ఏపీలో కియా యూనిట్కు ప్రభుత్వం అందిస్తున్న సహకారం, ప్లాంట్ విస్తరణ వంటి అంశాలపై చర్చ. సీఎం చంద్రబాబు నాయకత్వంలో ఏపీలో పెట్టుబడిదారులకు కల్పిస్తున్న అవకాశాలను కియా ప్రతినిధులకు వివరించిన మంత్రులు. విశాఖలో నవంబర్లో జరిగే పెట్టుబడిదారుల సదస్సుకు ఆహ్వానించిన మంత్రులు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.